మీడియా మిత్రులకు అందరికీ నెల్లూరు జిల్లా జనసేన పార్టీ మరియు పౌర నియోజకవర్గం తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. 11 సంవత్సరాలు పోరాటాలు చేసాం. ఈసారి ఉత్సవం చేసుకుందాం అనే నినాదంతో పిఠాపురంలో చిత్రాడ గ్రామంలో మొన్నటి రోజు జరిగినటువంటి జయకేతనం సభకు నేల ఈనిందా ఆకాశం చిల్లు పడిందా అనే రీతిలో జన సైనికులందరూ కూడా స్వచ్ఛందంగా తరలి వచ్చి జయ జయ హర్షధ్వానాల వద్ద జయకేతనం ఎగరవేయడం జరిగింది. ఇందులో నెల్లూరు జిల్లా ఎలక్షన్ ముందు నావికుడు లేని నావలా తయారైనప్పుడు అప్పుడు ఒక అతను నేనున్నాను అని భరోసా ఇచ్చి నెల్లూరు జిల్లాకి అందరినీ ఏకతాటి మీదకు తెచ్చి నెల్లూరు జిల్లాలో 10కి 10 సీట్లు గెలవడంలో జనసేన పార్టీది కూడా కీలక పాత్ర ఉంది అని నిరూపించి వెను వెంటనే వచ్చినటువంటి సభ్యత్వాల నమోదులో కూడా 40,000 పైచిలకు చేయించి నెల్లూరు జిల్లా పేరుని రాష్ట్ర వ్యాప్తంగా చరిత్రపటంలో ఎక్కించి, అలాగే ఈ సభ నెల్లూరు జిల్లా నుంచి అత్యధిక బస్సులు కావచ్చు, టెంపోలు కావచ్చు, కార్లు కావచ్చు తీసుకెళ్లి వాళ్ళకి సరైన సదుపాయాలు ఏర్పాటు చేసి మరొకసారి నెల్లూరు జిల్లాని రాష్ట్ర చరిత్ర పటంలో ఎక్కించినటువంటి నెల్లూరు జిల్లా Janasena party godfather, trouble shooter, AP TIDCO chairman Shri Vemulapati Ajay Kumar గారికి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నెల్లూరు ప్రతి ఒక్క విలేజ్ని కావచ్చు, మండలాన్ని కావచ్చు, నియోజకవర్గాన్ని కావచ్చు, జిల్లా మొత్తాన్ని డివిజన్ల వారీగా విభజించి కమిటీలు వేసి ఎటువంటి లోపాలు లేకుండా అందరినీ కూడా ఏకతాటి మీద తీసుకొచ్చి ఒకే కంట్రోల్లో వేములపాటి అజయ్ కుమార్ గారి కంట్రోల్కి తీసుకొచ్చి నెల్లూరు జిల్లాని ఈ రోజు నెల్లూరు జిల్లాలో మేము పిఠాపురంలో నడుస్తూ వస్తూ ఉంటే ట్రాఫిక్ లో చాలా మంది అడిగారు, నెల్లూరు జిల్లా నుంచి ఎంతమంది వచ్చినారు, ఎక్కడ చూసినా అజయ్ కుమార్ గారు అజయ్ కుమార్ గారు అంటూ ఉన్నారంటే ఆయన నెల్లూరు అండి, జన్మస్థలం నెల్లూరు, ఉండేది ఇప్పుడు ఆయన ఏపీ టిడ్కో చైర్మన్ గా ఉన్నారు. ఆయన ఆధ్వర్యంలో మేమందరం వచ్చామంటే చాలా గొప్పగా ప్రతి ఒక్కరు అడగడం జరిగింది మమ్మల్ని. అంటే ఆ స్థాయిలో అజయ్ కుమార్ గారు వారం రోజుల పాటు అక్కడే ఉండి పనిచేయడం, మమ్మల్ని అందరూ కూడా ఏకతాటి మీద తీసుకురావడం జరిగింది. సభ ఎలా జరిగిందంటే విజయోత్సవ సభ మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఒక దర్యాప్తు వేశారంట నిన్నటి రోజున. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అనే అతను వ్యక్త లేక శక్తి, అసలు ఎంతమంది వచ్చారు, ఇంతమంది స్వచ్ఛందంగా రావడం ఏంటి, దేశంలో ఎన్నో రాజకీయ పార్టీలు ఉన్నాయి కానీ ఇతని గురించి ఇంతమంది అంత యువత ఇంతమంది స్వచ్ఛందంగా తరలి రావడం ఏంటని చెప్పి ఒక దర్యాప్తు సంస్థ కూడా వేశారని చెప్పి ఈ రోజు పేపర్లో.